హనుమత్ వ్రతాన్ని పురస్కరించుకుని సౌర్య దివస్ కార్యక్రమంలో భాగంగా విశాఖ జిల్లా గాజువాక బీసీ రోడ్ దయాల్ నగర్ సాయిబాబా ఆలయం వద్ద బైక్ ర్యాలీ నిర్వహించారు. విశ్వ హిందూ పరిషత్ గాజువాక ప్రఖండ ఆధ్వర్యంలో నిర్వహించిన ర్యాలీని నియోజకవర్గ బీజేపీ కన్వీనర్ కర్ణంరెడ్డి నరసింహారావు జెండా ఊపి ప్రారంభించారు. సనాతన ధర్మ పరిరక్షణ కోసం హిందువుల్లో చైతన్యం రావాల్సిన అవసరం ఎంతైనా ఉందని, ప్రజల్లో భక్తిభావం పెరిగినప్పుడే సమాజం అన్ని విధాల అభివృద్ధి వైపు పయనిస్తుంది అని తెలిపారు. హైందవ సంస్కృతి సంప్రదాయం చాలా గొప్పదని, హిందువులపై జరుగుతున్న దాడులను ఎదుర్కోవడానికి అంతా సిద్ధంగా ఉండాలి అని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో విహెచ్పి నేత శ్రీనివాస్, వీర్రాజు, గూటూరు కృష్ణ శంకర్రావు, కృష్ణారెడ్డి, నాగబాబు, సీతాపతి శర్మ, దుర్గాప్రసాద్, రామారావు, ఎన్వై నాయుడు, భువనేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
విశాఖపట్నం గాజువాక బీసీ రోడ్డు శ్రీ సాయిబాబా ఆలయం దగ్గర నుంచి విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో శౌర్య దివస్ కార్యక్రమం. ఈ యొక్క కార్యక్రమానికి విశ్వ హిందూ పరిషత్ నాయకులు పెద్దలు వీర్రాజు గారు, శ్రీనివాస్ గారు, నాగబాబు శర్మ గారు, కృష్ణారెడ్డి గారు, దుర్గా ప్రసాద్ గారు, రాంబాబు గారు అందరూ కూడా ఈ ఆలయ కమిటీ పెద్దలు, అదేవిధంగా ముఖ్యంగా విశ్వ హిందూ పరిషత్ నాయకులంతా ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం పెద్దలు మాట్లాడినట్లుగా మన హిందూ బంధువులందరినీ కూడా ఒక తాటిపై తీసుకురావాలి. ఎందుకంటే మనం గుడికి వెళ్ళినా, బడికి వెళ్ళినా, శ్మశానంకి వెళ్ళినా అక్కడంతా హిందువులందరికీ ఒకటే ఉంటుంది. కానీ మరి సమాజంలో ఇప్పుడు ఈ రోజు కూడా హిందువులకి మనల్ని విభజించారు. బ్రిటిష్ వాళ్ళ కాలం నుంచి కూడా మనం విభజించి పాలిస్తున్నారు. దాన్ని రూపుమాపుతూ హిందువులంతా ఒక తాటిపైకి రావాలని ఈ యొక్క శౌర్య దివస్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క బైక్ ర్యాలీ ఈ ఆలయం దగ్గర ప్రారంభమై కొత్త గాజువాక, పాత గాజువాక, అదేవిధంగా జగ్గు జంక్షన్, శ్రీకృష్ణదేవరాయ కూడలి, అలా మళ్ళీ పెదగంట్యాడ మీద ఇంతవరకు వస్తుంది. ఒక గంట ర్యాలీ ఉంటుంది. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా అతి తక్కువ సమయంలో ఈ యొక్క కార్యక్రమం రాత్రి మన వాళ్ళు ఆర్ఎస్ఎస్, అదేవిధంగా విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు ప్లాన్ చేశారు. దీనికి గాజువాక సిఐ గారు శ్రీ పార్థసారథి గారు, అదేవిధంగా ట్రాఫిక్ సిఐ గారు, గవర్నమెంట్ అధికారులు అందరూ కూడా సహకరించారు. వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
విశాఖ మహానగర్లో విశ్వ హిందూ పరిషత్ తరఫున ప్రతి సంవత్సరం కూడా ఈ శౌర్య దివస్ అనేది జరుగుతూ ఉంటుంది. అయితే ఇందులో భాగంగా నిన్ననే విశాఖపట్నంలో మహా పెద్ద ర్యాలీ జరిగింది. అలాగే ఈ రోజు మన గాజువాకలో మన హైందవ సోదరులందరూ కలిపి కూడా ఇక్కడ కూడా ఈ రోజు నిర్వహించడం చాలా మనకి సంతోషకరం. అయితే ఈ ర్యాలీల వల్ల మనకి వచ్చేది ఏంటి అంటే మనలో ఐక్యత పెరుగుతుంది. ఇప్పుడిప్పుడే డివైడ్ అండ్ రూల్ అన్న పాలసీని తీసుకొచ్చి మనల్ని అనేక రకాలుగా విడగొట్టాలనే ఆలోచనలతో ఉన్నారు. అంచేత ఇవన్నీ కాకుండా మన అందరం ఒకటే, హిందువులంతా ఒకటే, ఒక తాటిపై నడవాల్సిన పరిస్థితి అంటూ ఇప్పుడు ఏర్పడుతుంది. అంతేకాదు మరి ఇప్పుడు మన దేశంలో ఉన్న పరిస్థితులు బట్టి చూస్తే మీకు అటుపక్క పాకిస్తాన్ తాలూకా రాజకీయాలు అయితేనేమి, అటుపక్క టర్కీ రాజకీయాలు అయితేనేమి, అటుపక్క అమెరికా ట్రంప్ రాజకీయాలు అయితేనేమి, ఇవన్నింటినీ కూడా మనం చూసుకుంటే మనకి ఎన్నో రకాలుగా విభజించి పాలిద్దామన్న ఆలోచనతో భారతదేశాన్ని విడగొట్టాలనే ఒక ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు. ఈ శక్తుల తాలూకా పనులు ఏవి పనిచేయకుండా విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో, అలాగే మన ఆర్ఎస్ఎస్ ఆధ్వర్యంలో దేశమంతా కూడా ఒకే తాటిపై నిలిచి హైందువులందరూ ఏకత్వం అవ్వడమే దీని తాలూకా ముఖ్య.